Good morning my dear friends. మరో 3 రోజుల్లో అంటే ఫిబ్రవరి 25వ తారీఖున నిర్వహించబడే Andhra Pradesh Public Service Commission group 2 పరీక్షలో geography పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్ ప్రకారం ఏ ప్రధాన అంశాలని మనం తప్పనిసరిగా ఇప్పుడు రివిజన్ చేసుకోవాలి అనే దాని గురించి ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. అదేంటంటే మన geography సిలబస్ అనేది సాధారణంగా మనకి 3 రకాలుగా విభజించడం జరిగింది. Physical geography, economic geography and human geography అని 3 పార్ట్స్గా చేశాడు మొట్టమొదటిసారిగా. దీనిలో మొట్టమొదట ఒక్కొక్క దాని గురించి మనం క్లియర్గా ఒక్కొక్క పాయింట్ జాగ్రత్తగా మనం చూసుకుందాం. అసలు ఏ ప్రశ్నల్ని తప్పనిసరిగా మనం చదువుకోవాలి అనే దాన్ని మనం చూద్దాం. ఒకసారి ఫాస్ట్ రిఫ్రెష్ దీని మీద ఇచ్చేయండి. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన సౌరమండలం అంటే సోలార్ సిస్టమ్. ఈ సోలార్ సిస్టంలో సూర్యుడు, 9 గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి మన ప్లూటో గ్రహాన్ని గ్రహం యొక్క స్టేటస్ తీశారు కాబట్టి 8 గ్రహాలు. వీటి యొక్క వరుస క్రమాన్ని చాలా ఎక్కువసార్లు ప్రశ్నలు అడిగాడు. అంటే గతంలో మనం క్వశ్చన్ పేపర్ చూసినట్లయితే మూడవ గ్రహం ఏది అంటే సూర్యుడి నుంచి మూడో గ్రహం ఏది, ఐదో గ్రహం ఏది, తొమ్మిదో గ్రహం ఏది, ఇలా దాని యొక్క వరుస నెంబర్ని మనకు చాలాసార్లు క్వశ్చన్ అడిగాడు అనమాట. ఈ క్వశ్చన్ గురించి మనం గుర్తుంచుకోవడం కోసం ఒక కోడ్ కూడా ఉంది అనే మన విషయం మనకు తెలిసిందే. బుషుభు అంబృష యునెఫ్లు, భుషుభు అంబృష యునెఫ్లు. భుషుభు అంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో అనేది ఈ వరుస క్రమాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఒక చిన్న గుర్తు ఏంటంటే బుషుభు అంబృష యునెఫ్లు, అలా ఒక షార్ట్ ఫామ్లో మనం పెట్టుకున్నట్టయితే దీన్ని ఈజీగా మనం గుర్తుంచుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనం సూర్యుడి మీదకి మన ఇండియాలో ఆదిత్య L1 ప్రయోగాన్ని చేయడం జరిగింది. ఇక్కడ ఈ L1 అంటే ఏంటి అంటే ఈ L1 యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎన్ని స్పేస్ పాయింట్స్ ఉంటాయి అంటే సూర్యుడికి డైరెక్ట్గా మనం పూర్తిగా ఎప్పుడూ చూస్తూ ఉండాలి అంటే భూమి దగ్గర నుంచి ఎన్ని పాయింట్స్ ఉంటాయి, ఆ పాయింట్స్ని ఏమని పిలుస్తారు, ఈ లాగ్రాంజ్ పాయింట్ అనే దాన్ని ఎక్కడెక్కడ ఉంటాయి, ఎన్ని పాయింట్లు ఉంటాయి, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అన్నది కూడా ఒకసారి చూసుకోండి. అలాగే ఆదిత్య L1 గురించి కూడా కొంత చూసుకుంటే మంచిదని నా అభిప్రాయం అనమాట. అంతేకాకుండా దాని తర్వాత కాలంలో అట్మాస్ఫియర్ చూసుకోవాలి. మన అట్మాస్ఫియర్ అంటే భూమి పై భాగంలో ఏ విధమైనటువంటి పొరలు ఉన్నాయి, ఆ పొరలు ఏ ఏ పొరల్ని ఏ విధంగా మనం పిలుస్తున్నాము, మొత్తం అన్నీ కూడా మనం జాగ్రత్త చూసుకోవాలి. అవి స్ట్రాటోస్ఫియర్ కానీ అని ఇవన్నీ పొరలు కూడా ఎంతెంత రేంజెస్లో ఉన్నాయి కూడా మనం చూసుకోవాలి. అంతేకాకుండా భూమి యొక్క లోపలి పొరలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. అంటే మన మ్యాంటిల్, కోరు మ్యాంటిల్ అండ్ ఈ పొరల్ని కూడా మనం ఎంతెంత రేంజ్లో ఉంటాయి అనేది కూడా మనం తప్పనిసరిగా ఒకసారి రిఫ్రెష్ ఇచ్చేయండి. అంతేకాకుండా మన ఇండియాలో ఉన్నటువంటి సాయిల్స్, టైప్స్ ఆఫ్ సాయిల్స్, ఎన్ని టైప్స్ ఆఫ్ సాయిల్స్ ఉంటాయి అనేది కూడా ఒక్కసారి రిఫ్రెష్ చేసుకోండి. అంతేకాకుండా ముఖ్యంగా భారతదేశంలో ఎక్కువగా ఉన్నటువంటి నేలలేవి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉండే నేలలేవి, ఈ ప్రశ్నలు ఎక్కువగా ఇచ్చాడు. అంతేకాకుండా కొన్ని పంటలకి కొన్ని నేలలు చాలా బాగా సూటబుల్గా ఉంటాయి. ఆ సూటబుల్ అయినటువంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎర్ర నేలలు దేనికి సంబంధించినటువంటి పంట ఎక్కువగా పండుతుంది, అలాగే మనం నల్లరేగడి నేలలు ఏ పంటలు ఎక్కువ పండుతాయి, ఈ విధంగా ఆ పంటకు సంబంధించినటువంటి పంటని కూడా ఒకసారి గుర్తుంచుకోండి. ఆ నేల, అది పండించేటటువంటి పంట. అంతేకాకుండా మనం వ్యవసాయ కాలాలు అంటే క్రాపింగ్ ప్యాటర్న్స్ గురించి కూడా ఒకసారి మనం చూసుకోవాలి. ఈ క్రాపింగ్ ప్యాటర్న్స్లో మనకందరికీ తెలిసిందే ఖరీఫ్ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఎప్పుడు మన పంట కాలం ఉంటుంది, రబీ ఎప్పుడు పంట వేస్తారు, ఎప్పుడు పంట కాలం ఉంటుంది, అలాగే జైడ్ అంటే ఈరంతా ఉండేది జైడ్. ఈ విధంగా ఖరీఫ్, రబీ, జాయిడ్ అనేటటువంటి మూడు వ్యవసాయ కాలాలని కూడా అంటే క్రాపింగ్ ప్యాటర్న్స్ కూడా మనం తప్పనిసరిగా డీటెయిల్గా చూసుకోండి. లాస్ట్ టైం క్వశ్చన్ ఎలా అడిగాడంటే మనం ఆహార పంటల గురించి అడిగాడు అనమాట. ఆహార పంటలు అలాగే చిరుధాన్యాలు 2023 సంవత్సరంలో ఇంటర్నేషనల్ మిల్లెట్స్ డేగా ప్రకటించిన నేపథ్యంలో క్రింది వాటిలో చిరుధాన్యము కానిది ఏది అని అడిగాడు అనమాట. అర్థం క్వశ్చన్ అంటే కొన్ని క్వశ్చన్ ఇచ్చాడు. ఆ క్వశ్చన్లో ఏంటంటే చిరుధాన్యం కానిది ఏది, ఇందుకు క్రింది వానిలో చిరుధాన్యం ఏది, ఈ విధంగా ప్రధాన ధాన్యాలు, చిరుధాన్యాలు వాటిలో ఉన్నటువంటి రకాలు ఏంటి అని కూడా ఒకసారి చూస్తే ఆ ప్రశ్న కూడా మనం ఈజీగా రాయగలుగుతాం. అంతేకాకుండా మన ఇండియాలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నదులు, రివర్స్, ఆ నదుల మీద ఉన్నటువంటి డ్యామ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, లోయర్ సీలేరు కానీ, వీటి యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటి, ఎక్కడ కన్స్ట్రక్షన్ చేయబడ్డాయి, వాటి యొక్క కెపాసిటీ ఎంత. నెక్స్ట్ ఈ మధ్యకాలంలో తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి మధ్య ఈ జల వివాదాలు ఎక్కువగా ఉన్న సందర్భంలో కృష్ణానది మీద ఇప్పుడు ఈ ప్రాజెక్టులు కట్టడం జరిగింది. ఏ ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, గోదావరి నది మీద ఏ ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, గోదావరి నది ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ మన బంగాళాఖాతంలో కలుస్తుంది, శ్రీశైలం ఎక్కడ ఏ నది మీద ఉంది, లేకపోతే కృష్ణానది ఎక్కడ జన్మస్థానం ఎక్కడ, ఎక్కడ మనకి సముద్రంలో కలుస్తుంది, ఇలాంటి పాయింట్లు కూడా అడిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో నదుల గురించి, డ్యాముల గురించి కూడా ముఖ్యంగా మన ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం కంపల్సరిగా మనం చదువుకోండి. అలాగే లోయర్ సీలేరు మీద కూడా లాస్ట్ టైం ఒక క్వశ్చన్ అడిగాడు, అందులో దీన్ని కూడా ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ మనం సిలబస్లో చూసుకున్నట్లయితే ఇండస్ట్రీస్ మీద కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇండస్ట్రీస్లో ముఖ్యంగా మనకు విశాఖపట్నం అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైనటువంటి ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి స్టీల్ ప్లాంట్, ఈ స్టీల్ ప్లాంట్ గురించి కానీ, లేకపోతే బిహెచ్పి వంటి పెద్ద పెద్ద భారీ పరిశ్రమలు కానీ గురించి కానీ, అలాగే మనకు ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది జూట్ పరిశ్రమ, చేనేత పరిశ్రమ, ఈ పరిశ్రమల గురించి కూడా ఒకసారి మనం తప్పనిసరిగా కొద్దిగా లైట్గా చూసుకోండి. అంతేకాకుండా ఇక్కడ మనకి తప్పనిసరిగా వచ్చేటువంటి ఒక క్వశ్చన్ మీకు చెప్తానండి. అదేంటంటే ఈ మధ్యకాలంలోనే మన మీడియం అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ని క్లాసిఫికేషన్ని రివైజ్ చేయడం జరిగింది. అది ఏ విధంగా రివైజ్ చేశారు, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే టినీ are micro industries అని దేని పిలుస్తున్నారు, పెట్టుబడి 1 కోటి రూపాయలు కానీ లేకపోతే టర్న్ ఓవర్ 5 కోట్లు కానీ ఉంటే దాన్ని టినీ ఇండస్ట్రీ లేదా మైక్రో ఇండస్ట్రీ అంటున్నారు.
అలాగే స్మాల్ ఇండస్ట్రీ అని దేని పిలుస్తున్నారు? పెట్టుబడి అంటే ఇన్వెస్ట్మెంటు 1 నుంచి 10 కోట్లు గాను, టర్న్ ఓవర్ 1 ఇయర్కి టర్న్ ఓవరు 50 కోట్ల రూపాయలు గాను ఉంటే దాన్ని స్మాల్ ఇండస్ట్రీ అంటారు. అలాగే మధ్య తరహా ఇండస్ట్రీ అని దేని పిలుస్తున్నారు? 10 నుంచి 20 కోట్ల వరకు పెట్టుబడి ఉండి 100 కోట్ల రూపాయలకి లోపు టర్న్ ఓవర్ ఉంటే దాన్ని మధ్య తరహా పరిశ్రమ అని పిలుస్తున్నారు. ఇది ఈ మధ్య కాలంలోనే అంటే లాస్ట్ ఇయర్లోనే రివైజ్ డెఫినేషన్ ఆఫ్ ఎంఎస్ఎంఈస్ అనమాట. ఈ ఎంఎస్ఎంఈల్ని రివైజ్ చేసి డెఫినేషన్స్ని మన పార్లమెంట్లో మార్చడం జరిగింది. అందువల్ల ఈ టేబులర్ ఫార్మ్ మాత్రం తప్పనిసరిగా మీరు గుర్తుంచుకోండి. అంతేకాకుండా మన కేంద్రంలో ప్రస్తుతం ఎంఎస్ఎంఈస్ మినిస్టర్స్ ఎవరున్నారు వాళ్ళ గురించి కూడా మనం ఒకసారి కొద్దిగా తెలుసుకుంటే మంచిదనమాట. అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ గురించి కూడా ఈసారి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం ముఖ్యంగా దానిలో కూడా మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం అంతా కూడా నేషనల్ హైవే తప్పనిసరిగా మనకు టచ్ అయ్యే ఉన్నాయి. ఇది ఒక్కటే కాకుండా రైల్వేస్ కూడా ఉన్నాయి. మనకు ముఖ్యంగా మనకు విశాఖపట్నంలో ఈ రైల్వే జోన్, కొత్త రైల్వే జోన్ ఏర్పాటు చేయబడుతున్నటువంటి దాని గురించి చర్చ జరుగుతున్న సందర్భంలో మనం రైల్వే గురించి తప్పనిసరిగా ప్రశ్న వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది కాకుండా ప్రపంచంలోనే 4వ అతిపెద్ద రైల్వే వ్యవస్థగా మన ఇండియా ఉంది కాబట్టి, అంతేకాకుండా ఈ మధ్యకాలంలోనే వందే భారత్ ఎక్స్ప్రెస్ కానీ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ కానీ ఇలాంటి ఎక్స్ప్రెస్లు ఒక ప్రత్యేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ ఎక్స్ప్రెస్లు స్టార్ట్ అయ్యాయి కాబట్టి వీటి మీద కూడా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం మన ఇండియాలో ఉన్నటువంటి 18 రైల్వే జోన్ల గురించి, ఆ 18 రైల్వే జోన్ల యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తర రైల్వే అంటే నార్థన్ రైల్వే ఢిల్లీలో ఉందని కానీ, ఈశాన్య రైల్వే అంటే నార్త్ ఈస్టర్న్ రైల్వే అనేది గోరఖ్పూర్లో ఉంది, నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వే అనేది గౌహతిలో ఉంది, తూర్పు రైల్వే అంటే ఈస్టర్న్ రైల్వే అనేది కోల్కతాలో ఉంది, దక్షిణ తూర్పు రైల్వే అంటే సౌత్ ఈస్ట్ రైల్వే అనేది కలకత్తాలో ఉంది, అలాగే దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్లో ఉంది, అలాగే దక్షిణ రైల్వే అంటే సదర్న్ రైల్వే చెన్నైలో ఉంది, సెంట్రల్ రైల్వే ముంబైలో ఉంది. అండ్ అంతేకాకుండా ఇంకా చాలా ఉంటాయి. For example western railway కూడా ముంబైలోనే ఉంది. అంతేకాకుండా దక్షిణ మధ్య రైల్వే మనకు బాగా తెలిసింది సౌత్ వెస్టర్న్ రైల్వే. ఈ సౌత్ వెస్టర్న్ రైల్వే హుబ్లీలో ఉంది. అలాగే ఉత్తర పశ్చిమ రైల్వే అంటే నార్త్ వెస్టర్న్ రైల్వే అనేది జైపూర్లో ఉంది. అలాగే పశ్చిమ మధ్య రైల్వే అంటే వెస్ట్ సెంట్రల్ రైల్వే అనేది జబల్పూర్లో ఉంది. అలాగే ఉత్తర మధ్య రైల్వే నార్త్ సెంట్రల్ రైల్వే అనేది అలహాబాద్లో ఉంది. ఈశాన్య మధ్య రైల్వే అంటే సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే అనేది మనకు బిలాస్పూర్లో ఉంది. అలాగే తూర్పు తీర రైల్వే అలాగే ఈస్ట్ కోస్ట్ రైల్వే అనేది భువనేశ్వర్లో ఉంది. అలాగే ఈస్ట్ సెంట్రల్ రైల్వే హాజీపూర్లో ఉంది. అలాగే కోల్కతా మెట్రో ఉంది కోల్కతాలో. అలాగే దక్షిణ తీర రైల్వే అంటే సౌత్ కోస్ట్ రైల్వే అనేది విశాఖపట్నంలో కొత్తగా ఏర్పాటు చేశారు. ఈ విధంగా 18 రైల్వే జోన్ల యొక్క హెడ్ క్వార్టర్స్ మాత్రం తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఈ మానవ భౌగోళిక శాస్త్రము లేదా హ్యూమన్ జాగ్రఫీ అనే పార్ట్లో జనాభా లెక్కలు 2011 తర్వాత ఇండియాలో చేయబడలేదు. అందువల్ల 2011 జనాభా లెక్కల్ని కంప్లీట్గా మనం చదువుకోవాలి. జనాభా అప్పుడు 2011 లెక్కల ప్రకారం జనాభా ఎంత, జనసాంద్రత ఎంత, లింగ నిష్పత్తి ఎంత, అక్షరాస్యత ఎంత, పురుషుల్లో ఎంత, స్త్రీల్లో ఎంత, అలాగే వేరు వేరు జాతులు ఏ ఏ జాతులు ఉన్నాయి. ఒకసారి క్వశ్చన్ ఎలాగంటే లాస్ట్ ఇయర్ ఒక ఎగ్జామ్లో తొడలు అనేటటువంటి జాతి ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎస్టీ జాతి అని అడిగాడు. తొడలు. ఈ విధంగా ఒక స్పెసిఫిక్ జాతి గురించి ప్రశ్న కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే తొడలు అనేది తమిళనాడుకి సంబంధించింది అనుకోండి. అయితే ఈ విధంగా ఒక స్పెసిఫిక్గా ఇండియాలో ఉన్నటువంటి లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రత్యేకంగా ఉన్నటువంటి జాతులు, దీనిలోని ఈ మధ్యకాలంలోనే కొన్ని జాతులకి ఎస్టీ హోదాను కల్పించడం జరిగింది. ఆ జాతుల గురించి కూడా ఒకసారి చూసుకోండి. మన ఏకలవ్య ఇయర్ బుక్లో ఇచ్చాం. అంతేకాకుండా 1 మంత్ మ్యాగజైన్లో కూడా చాలా వరకు ఇంపార్టెంట్ పాయింట్లు దీనిలో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అర్బనైజేషన్, ప్రస్తుతం ఇండియాలో అర్బనైజేషన్ ఎంత ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో అర్బనైజేషన్ ఎంత ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారం ఇండియాలో పట్టణీకరణ అంటే అర్బనైజేషన్ ఎంత ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉంది, ఈ పాయింట్లు కూడా మనం తప్పనిసరిగా గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మీకు ఒక ప్రధాన అంశం మీకు చెప్తానండి. అదేంటంటే ఈ మధ్యకాలంలోనే మన ఇండియాలో జనాభా లెక్కలు అవ్వలేనప్పటికీ కూడా ఈ మధ్య మన ఇంటర్నేషనల్ ఇష్యూస్లో అంటే యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి వాళ్ళు state of world population report అని ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. ఈ state of world population report అనేది తప్పనిసరిగా ఈసారి ప్రశ్నలు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ state of world population report అనేది మన ఐక్యరాజ్య సమితి వాళ్ళు అనేవాళ్ళు ఈ బిలియన్ లైవ్స్ ఇన్ఫినిటీ పాసిబిలిటీస్ అనేటటువంటి ఒక టైటిల్తో ఒక నివేదికను రూపొందించారు. ఈ నివేదికని UNFPA అంటే United Nations Fund for Population Activities అనేటటువంటి ఒక సంస్థ, అంటే ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి ఒక సంస్థ రూపొందించింది. దీని ప్రకారం 2023లో ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం ఏది అని అంటే ఇండియాయే. సెకండ్ పొజిషన్కి చైనా వెళ్ళిపోయిందనమాట. మన ఇండియా పాపులేషన్ దాని ప్రకారం 2023లో 142.86 కోట్లుగా ఉందన్నమాట. అదే చైనాకైతే 142.57 కోట్లు మాత్రమే ఉందన్నమాట. అందువలన ఈ రిపోర్ట్ని కూడా మనం తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఈ రిపోర్ట్ ప్రకారం అంటే state of world population report 2023 ప్రకారం 2050 నాటికి మన భారతదేశం యొక్క జనాభా 166.8 కోట్లుగా అవుతుందని ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఈ రిపోర్ట్లోని వేరు వేరు వయసుల వారీగా మన భారతదేశంలో ఎంత జనాభా ఉంది ప్రస్తుతం అనేది చెప్పడం జరిగింది. ఉదాహరణకి 0 నుంచి 14 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు 25% ఉన్నారని, 10 నుంచి 19 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు 18% ఉన్నారని, 10 నుంచి 24 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు 25% ఉన్నారని, అంతేకాకుండా 65 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు 7%గా ఉన్నారని ఈ state of world population report 2023 తెలియజేసింది. దీని మీద తప్పనిసరిగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలోనే ప్రపంచ జనాభా అంటే ఇప్పుడు మన వయసుల వారీ జనాభా ఇండియా చెప్పాం. అలాగే ప్రపంచ జనాభాలో 10 నుంచి 24 ఎంత ఉంది, 15 నుంచి 54 ఎంత ఉంది, 65 పైన ఎంత ఉంది అనేది కూడా మనం ఒకసారి గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా 8 బిలియన్ లైఫ్స్ అన్నారు. అంటే రిపోర్ట్లో యొక్క పేరుని 8 బిలియన్ లైఫ్ అంటే 8 బిలియన్ల ప్రజలు అనేవాళ్ళు ఈ భూమండలంలో ప్రపంచంలో ఉన్నారు అని చెప్పిందనమాట. అయితే ఆ డే ఆఫ్ 8th billion అని ఒక డేని ప్రకటించడం జరిగింది ఐక్యరాజ్య సమితి. ఆ డే ఏది అంటే 2022 నవంబర్ 15వ తారీఖు కల్లా ప్రపంచ జనాభా 8 బిలియన్లకు చేరిందట. ఈ పాయింట్ తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాలి, కంపల్సరిగా వచ్చే ప్రశ్నలో ఇదొకటి అనమాట. 2022 నవంబర్ 15వ తేదీన ప్రపంచంలో 8 బిలియన్ల జనాభాకి ప్రపంచ జనాభా చేరింది. ఇలా చేరింది అంటే అంతకుముందు 7 బిలియన్ల జనాభా ఎప్పటికుంది? 2011 అక్టోబర్ 31. అలాగే 6 బిలియన్లు ఎప్పటికైంది? 1999 అక్టోబర్ 12. అలాగే 5 బిలియన్లు ఎలా అయింది? అది 1987 జూలై 11. ఇలా 5th billion, 6th billion, 7th billion, ప్రస్తుతం 8th billion. ఈ డేస్ కూడా మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఈ యుఎన్ఎఫ్ఏ వాళ్ళు స్టేట్ ఆఫ్ పాపులేషన్ రిపోర్ట్ 2023లో డెమోగ్రఫిక్ ఇండికేటర్స్ని ఇవ్వడం జరిగింది. ఇందులో ఈ డెమోగ్రఫిక్ ఇండికేటర్స్లో ఇండియాలో 15 నుంచి 64 సంవత్సరాల మధ్య జనాభా ఎంత ఉంది, 65 అబోవ్ ఏజ్ ఎంత ఉంది, అలాగే చైనాలో ఎంత ఉంది, ప్రపంచంలో ఎంత ఉంది, ఇలా వేరు వేరు రకాలుగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకి లైఫ్ పీరియడ్ కూడా ఇచ్చారు, అంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే జీవనకాలం కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఇండియాలో ప్రస్తుతం జీవనకాలం 72.5గా ఉంది, 72.5 సంవత్సరాలు మన ఇండియాలో జీవనకాలంగా ఉంది. అదే చైనాలో అయితే 79 సంవత్సరాలు ఉంది. ప్రపంచం యొక్క సగటు అయితే 73.5గా ఉందన్నమాట. ఈ విధంగా ఈ డెమోగ్రఫిక్ ఇండికేటర్స్ని కూడా ఈ పాయింట్స్ కూడా తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా నేను మన ఇయర్ బుక్లో ఇచ్చాను, ఏకలవ్య ఇయర్ బుక్లో ఇచ్చాను. అవంతా జాగ్రత్తగా ఆ టేబుల్ని ఒక్కసారి మళ్ళీ రిఫ్రెష్ చేసుకోండి. అంతేకాకుండా ప్రపంచ జనాభా ఎలా పెరిగింది అనే దాని గురించి కూడా ఒక డేటాను నేను ఇచ్చాను. అది ఎప్పుడు అంటే మన ఏకలవ్య ఇయర్ బుక్లో నేను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. దానిలో ప్రపంచ జనాభా 1 బిలియన్ ఎప్పుడైంది 1804, 2 బిలియన్లు ఎప్పుడైంది 1927, 3 బిలియన్లు ఎప్పుడైంది 1960, 4 బిలియన్స్ ఎప్పుడైంది 1974, 5 బిలియన్ ఎప్పుడైంది 1987, 6 బిలియన్ ఎప్పుడైంది 1999, 7 బిలియన్ ఎప్పుడైంది 2011 అక్టోబర్, 8 బిలియన్ ఎప్పుడైంది 2022 నవంబర్. ఇప్పుడు ప్రస్తుతం అది ఉందన్నమాట. 9 బిలియన్ ఎప్పుడవుతుంది? 2037 నాటికి 9 బిలియన్ల జనాభాగా అవుతుందట. అలాగే 10 బిలియన్ల జనాభాగా ప్రపంచ జనాభా ఎప్పుడు చేరుతుందంటే 2057 నాటికి చేరుతుందట. అందువల్ల ఈ పాయింట్స్ కూడా తప్పనిసరిగా మీరు గుర్తుంచుకోండి. దీన్ని కూడా తప్పనిసరిగా మన క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మనకి ఇంతకుముందు మీకు చెప్పాను పాయింట్, 1999లో 5 బిలియన్లు చేరిందని చెప్పాను కదండి. అంటే 5 బిలియన్లు చేరినటువంటి సందర్భాన్ని ప్రశ్నించుకొని జూలై 11వ తేదీని ప్రపంచ జనాభా దినోత్సవంగా జరుపుతున్నారు. అందులో ప్రపంచ జనాభా దినోత్సవాన్ని కూడా గుర్తుంచుకుంటూ ఉండాలి. అది జూలై 11వ తారీఖు. అంతేకాకుండా ఇక్కడ లాస్ట్ ఒక పాయింట్ మీకు చెప్తాను. అదేంటంటే ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత ఎక్కువ జనాభా ఉన్నటువంటి మొదటి 5 స్థానాలు ఏవి, అలాగే ప్రపంచంలో అత్యంత జనసాంద్రత కలిగినటువంటి మొదటి 5 స్థానాలు ఏవి అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు చూడండి, మళ్ళీ చెప్తున్నాను, UNFPA నివేదిక ప్రకారం ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత ఎక్కువ జనాభా ఉన్న దేశాల్లో మొదటి స్థానం India, second position China, third position United States, fourth position Indonesia, fifth position Pakistan. చూసారా, గుర్తుంచుకోండి జాగ్రత్తగా. ఈ విధంగా మొదటి 5 పొజిషన్లో అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో మొదటి 5 పొజిషన్లు ఇవి ఉన్నాయి. అలాగే అత్యంత జనసాంద్రత కలిగిన దేశాల్లో మొట్టమొదటి పొజిషన్లో సింగపూర్ ఉంది, సెకండ్ పొజిషన్లో బంగ్లాదేశ్ ఉంది, థర్డ్ పొజిషన్లో పాలస్తీనా ఉంది, ఫోర్త్ పొజిషన్లో తైవాన్ ఉంది, ఫిఫ్త్ పొజిషన్లో సౌత్ కొరియా ఉందన్నమాట. అందువల్ల ఈ పాయింట్స్ కూడా మనం తప్పనిసరిగా ఒక్కసారి రిఫ్రెష్ చేసుకోండి. ఇది మన జనాభాకు సంబంధించినటువంటి, అంటే హ్యూమన్ జాగ్రఫీకి సంబంధించిన పాయింట్లు. అంతేకాకుండా ఇక్కడ మన ఇండియన్ ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్ మీకు చెప్తాను చూడండి. అదేంటంటే ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూలో మొట్టమొదటి చూసినట్లయితే ఈ మధ్యకాలంలోనే మన ఇండియాకి మాల్దీవులకి మధ్య కొంచెం ప్రాబ్లం కలుగుతుంది. అంటే ఇండియా మాల్దీవుల మధ్య రిలేషన్స్ అంత బాగోలేవు. అందువలన ఈ మాల్దీవులకు సంబంధించింది జాగ్రఫికల్ ఐడెంటిటీ అనేది మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. మాల్దీవుల దగ్గరలో ఉన్నటువంటి మన లక్షద్వీపుల గురించి మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. లక్షద్వీపుల్లో ఈ మధ్యకాలంలోనే మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ని మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఈ మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ గురించి మనం తెలుసుకోవాలి. అలాగే మాల్దీవుల ఈ దురుసు ప్రవర్తన కారణంగా ఆ దేశంతో మన దేశం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మన భారతదేశంలో ఉండే పొరుగు దేశాలు ఏంటి దేశాలు ఉన్నాయి, ఆ దేశాల యొక్క రాజధానులు ఏంటి, మనకు సరిహద్దులు ఏ దేశాలతో ఉన్నాయి, భౌగోళిక సరిహద్దులు అత్యధికంగా ఉన్నటువంటి దేశం ఏది, అది తక్కువగా ఉండే దేశం ఏది, అలాగే అంతర్జాతీయ సరిహద్దు కలిగినటువంటి వేరు వేరు రాష్ట్రాలు ఏంటి, ఏ రాష్ట్రానికి అత్యధిక అంతర్జాతీయ సరిహద్దు కలిగి ఉన్నాయి, ఇలాంటి పాయింట్లు మాత్రం తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా లక్షద్వీపులు తెలుసుకునేటప్పుడే దాని యొక్క క్యాపిటల్ కానీ, ఈ లక్షద్వీపులో ఉన్న వేరు వేరు దీవుల సమూహం గురించి పూర్తి డీటెయిల్స్ని మన ఏకలవ్య ఇయర్ బుక్లో ఇచ్చాను. ఆ పాయింట్ మాత్రం తప్పనిసరిగా మీరు చదువుకోండి, కంపల్సరిగా దీని మీద ప్రశ్న వస్తుంది. అదే పేజ్లో మీకు అండమాన్ నికోబార్ దీవుల గురించి కూడా ఇచ్చాను నేను. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే అండమాన్ నికోబార్ దీవుల యొక్క పేర్లు కూడా, అంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని దీవుల యొక్క పేర్లని మార్చడం జరిగింది. బ్రిటిషర్స్ పేరు తీసి మన ఇండియన్స్ ఎవరైతే షహీదులు ఉన్నారో, అంటే ఎవరైతే దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం ప్రాణత్యాగం చేశారో వాళ్ళ పేర్లతో ఆ దీవులకు పేర్లు పెట్టడం జరిగింది. అందువల్ల అండమాన్ నికోబార్ దీవుల గురించి కూడా మనం ఒక్కసారి ఆ పేజ్లో నేను ఇచ్చాను, అవి కూడా మీరు తెలుసుకోండి. ఇది ఇండియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ రిలేటెడ్ టాపిక్స్ చూద్దాం. అలాగే ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకొక మెయిన్ పాయింట్ ఆఫ్ మీకు చెప్తాను. అదేంటంటే ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్లో వేరు వేరు జిల్లాల్ని, కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు జిల్లాలను ఏర్పాటు చేశారు, ఆ జిల్లాల హెడ్ క్వార్టర్స్ ఏంటి అందరూ చదివేస్తారు. కానీ ఆ జిల్లాలో ఉన్న ప్రధానమైనటువంటి కేంద్రాలు, ప్రధానమైనటువంటి ఇన్స్టిట్యూట్స్, అలాగే ప్రధానమైనటువంటి దేవాలయాలు, వాటి గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి.
ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందు షార్ ఉండేది. మన షార్ ఎక్కడ ఉండేది? నెల్లూరు జిల్లాలో ఉండేది. ప్రస్తుతం అది ఎక్కడుంది? తిరుపతిలో ఉంది. అలాగే మన వెంకటేశ్వర స్వామి టెంపుల్, మన తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇంతకుముందు ఎక్కడ ఉండేది? చిత్తూరులో ఉండేది. ఇప్పుడు ఎక్కడుంది? తిరుమల, అంటే తిరుపతిలో ఉంది. తిరుపతి జిల్లా అంటే జిల్లాను డివైడ్ చేశారు కాబట్టి అది జిల్లా అనేది ఆ దేవాలయం జిల్లా మారిపోయింది. అందువల్ల తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అలాగే శ్రీకాళహస్తి ఉంది. శ్రీకాళహస్తి దేవాలయం ఏ జిల్లాలో ఉంది? తిరుపతి జిల్లాలో ఉంది. అలాగే మన కనకదుర్గమ్మ వారి ఆలయం, మన విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయం ఎక్కడుంది? ఏ జిల్లాలో ఉంది? ఇంతకుముందు కృష్ణా జిల్లా అని చెప్పేవాళ్ళం, ఇప్పుడు విజయవాడ జిల్లా. అలాగే ఇంతకుముందు గతంలో ఒక ప్రశ్న వచ్చాడు, అదేంటంటే బౌద్ధ ఆరామాలుగా ప్రసిద్ధి చెందినటువంటి బొజ్జన్న కొండ ఏ జిల్లాలో ఉంది అని ప్రశ్న అడిగాడు లాస్ట్ టైం గ్రూప్ 2లో. అది ఎక్కడుంది? విశాఖపట్నం జిల్లా అని లాస్ట్ టైం ఉండేది, కానీ ప్రస్తుతం అది డివిజన్ కారణంగా అనకాపల్లి జిల్లాకు వచ్చింది. ఇలాంటి పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్, అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ ఇంతకుముందు మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉండేది, ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉంది. అలాగే శ్రీశైలం, శ్రీశైలం అనేది ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉంది. అలాగే మహానంది కర్నూలు జిల్లాలో ఉంది. చూసారా, ఈ పాయింట్లు కూడా చిన్న పాయింట్లు, కానీ మనం అంత పాయింట్ దాన్ని జాగ్రత్తగా గమనించాలన్నమాట. అందువల్ల ఈ పాయింట్లు కూడా మీరు తప్పనిసరి గుర్తుంచుకోండి. ఇలా మూడిటికి కూడా పర్ఫెక్ట్ అయినటువంటి స్కోర్ ఉంటుంది. అంటే ఫిజికల్ జాగ్రఫీ 10 మార్క్స్, అలాగే మన ఎకనామికల్ జాగ్రఫీ కానీ లేదా హ్యూమన్ జాగ్రఫీ కానీ మూడింటికి కూడా పర్ఫెక్ట్ అయినటువంటి ప్యాటర్న్లో మనం చదువుకుంటూ వెళ్ళండి. మెయిన్ ఇప్పటి నుంచి ఏవైతే పాయింట్లు చెప్పానో అవి తప్పనిసరిగా చదివిన తర్వాత మాత్రమే జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో మిగిలిన పాయింట్లు పట్టుకోండి. ఇప్పుడు కొత్త పాయింట్లు ఏవి చదవకండి. ఆల్రెడీ చదివిన వాటిని మాత్రమే టేబులర్ ఫామ్లో మీరు వేసుకొని ఉంటే లేదా బుక్లో టేబులర్ ఫామ్లో ఉన్న వాటిని మాత్రమే రిఫ్రెష్ చేసుకుంటూ వెళ్ళండి. మన gandeevam యాప్లో ఉన్నటువంటి ప్రాక్టీస్ టెస్ట్లను ప్రాక్టీస్ చేయండి. ఈ కింద మన డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తున్నాను. ఎవరైనా ఏకలవ్య కరెంట్ అఫైర్స్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఆ లింక్ క్లిక్ చేయండి. అలాగే gandeevam app download చేసుకోవాలనుకుంటే ఆ లింక్లో క్లిక్ చేస్తే మీకు gandeevam app download అవుతుంది. మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అలాగే daily news paper clippings, main clippings కావాలనుకుంటే మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ కరెంట్ అఫైర్స్, test series అన్నీ ఫ్రీగా కావాలనుకుంటే మన gandeevam app download చేసుకోండి. తెలంగాణ వారి కోసం మళ్ళీ ప్రత్యేకంగా ఒక gandeevam యాప్లో ఒక ప్రత్యేకమైనటువంటి కోర్సుని అతి త్వరలో మేము ప్రారంభించడం జరుగుతుంది. దానిలో గ్రూప్ 1, గ్రూప్ 2 అండ్ ఎస్ఐ, కానిస్టేబుల్ ఇవన్నీ పరీక్షలు కూడా మీకు పూర్తిగా ఫ్రీ గైడెన్స్ని ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల తప్పనిసరిగా మీ అందరూ కూడా మన ఏకలవ్య గ్రూప్లో జాయిన్ అవ్వండి. అంతేకాకుండా మన gandeevam యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు అత్యంత ఎక్కువ మార్కులు వచ్చి అత్యంత ఉన్నతమైన స్థానానికి మీరు అందరూ చేరాలని కోరుకుంటున్నాను. Thank you very much. మన ఈ వీడియోస్ని తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తప్పనిసరిగా మన ఏకలవ్య కరెంట్ అఫైర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని మీరు చేసుకోండి, మిగిలిన వాళ్ళు కూడా షేర్ చేసుకోమని చెప్పండి. Thank you thank you. All the best. God bless you.